సో నిన్న బాధితులు ఇచ్చిన దరఖాస్తు మేరకు Inspector Bandari Sampath, who is working at Bhupalpally, ఆయన మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది పోక్సో యాక్ట్లో. ఆ కేసు రిజిస్టర్ అయిన తర్వాత ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఆయన నిన్న కస్టడీలో తీసుకోవడం జరిగింది. సో దాని మీద ఎంక్వైరీ కూడా ఇంకా నడుస్తుంది. సో మెడికల్ రిపోర్ట్స్ కానీ మిగతా అన్ని తీసుకున్న తర్వాత మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ప్రొసీడ్ అవుతాము. ఈరోజు అతన్ని కోర్టుకు తరలించడం జరుగుతుంది. ఎవరైనా ఇలాంటి కేసులకు పాల్పడ్డట్టయితే, ఇలాంటి నేరాలకు పాల్పడ్డట్టయితే కఠినంగా చట్ట పరిధిలో శిక్షించబడుతుంది. వాళ్ళ పట్ల మేము కఠినంగా వ్యవహరిస్తాము. కాబట్టి ఎవరు కూడా ఇలాంటి నేరాలకు పాల్పడద్దని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. ఇటు రేపు కూడా సెక్షన్స్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అటెంప్ట్ రేప్ అండ్ పోక్సో, బెదిరింపు ఉన్నట్టుగా కూడా పిటిషన్లో మెన్షన్ చేయడం జరిగింది. సో ఎంక్వైరీలో కూడా తేలింది. దాంట్లో భాగంగా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సో వాళ్ళు ఎవరైనా ఏ డిపార్ట్మెంట్ అయినా కూడా, ఈవెన్ పోలీస్ అయినా కూడా మేము చేయాల్సినటువంటి పని మేము చేస్తూనే ఉంటాము. అలా ఏ రకంగా కూడా మేము పార్షియాలిటీ పోవడం అనేది ఉండదు.
విచారణలో అవి నిజాలని తేలాయి.
అవును, విచారణలో నిజమని తేలింది.
కేసు కోర్టులో ఎప్పుడు ప్రొసీడ్?
ఈరోజు ప్రొడ్యూస్ చేస్తాం.